నమస్తే. లాస్ట్ టైం నేను naa anveshana మీద ఒక వీడియో చేశాను. ఈరోజు ప్రజెంట్ naa anveshana కండిషన్ ఎలా ఉంది, I mean అతని పర్సనల్ కండిషన్ గురించి కాదు, అతని ఛానల్ కండిషన్ గురించి, అండ్ ఇప్పటి వరకు అతను బ్లేమ్ చేసిన మిగతా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రోత్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ అన్వేషణ ఛానల్ పరిస్థితి ఏంటి, ఈ ఛానల్ ఫ్యూచర్లో ఏమవ్వబోతుంది అన్న టాపిక్ మీద ఈ వీడియో అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి ప్రతి పాయింట్ని మీరు క్లియర్ కట్గా వినండి. ఎందుకు అంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు ఒకవేళ యూట్యూబ్ జర్నీలో కనుక ఉన్నట్టయితే మాత్రం మీకు అది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ప్రజెంట్ naa anveshana channel ఏదైతే ఉందో, prapancha yatrikudu ఛానల్ ఏదైతే ఉందో, prapancha yatrikudu ఛానల్లో ఒక 20 hours before Anvesh ఒక వీడియో పెట్టారు, 30 లక్షలు దానం చేశాననేసి. Very good, thanks a lot. అందరూ కూడా అతను చేసిన పనికి సపోర్ట్ చేసి ఒక లైక్ అనేది కొట్టండి. మోర్ ఓవర్ naa anveshana ఛానల్లో 2 months అయింది వీడియో పెట్టి, ఇప్పటి వరకు కొత్త ట్రావెలింగ్ వీడియో అనేది ఏం రావట్లేదు. సమ్ సీరియస్ ప్రాబ్లం అయితే మాత్రం అన్వేష్కుంది. అది సైకలాజికల్ ప్రాబ్లమా, ఫిజికల్ ప్రాబ్లమా, లేదు ఏదన్నా లీగల్ ప్రాబ్లమా అన్నది తెలియదు. కానీ ప్రాబ్లం అయితే మాత్రం చాలా క్లియర్గా ఉంది. ఆ పర్టికులర్ ఛానల్ ఏదైతే ట్రావెల్ కోసం అసైన్ చేసి ఉంచారో ఆ ఛానల్లో వీడియోస్ అనేవి రావట్లేదు. మోర్ ఓవర్ రాకపోవడమే కాకుండా Allegations ఉన్న వీడియోస్, కాన్ఫ్లిక్ట్ ఉన్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేట్ are delete చేయడం అనేది అయితే జరిగింది. అండ్ కమింగ్ బ్యాక్ టు మన దీని గురించి ఏంటి, prapancha yatrikudu ఛానల్ 20 hours back పెట్టిన ఛానల్. ఇంతకుముందు prapancha yatrikudu ఛానల్ కనుక మీరు చూసినట్టయితే పెట్టంగానే ఒక్క రోజులో 1 మిలియన్ క్రాస్ అయ్యే ఛానల్ అది. అంటే ఆ ఛానల్ రీచ్ అంత హెవీగా ఉంటుంది. అలాంటి ఛానల్ 20 hours అయినా సరే 1.6 lakhs views, అంటే 1,60,000 వ్యూస్ మాత్రమే ఆ ఛానల్లో రిఫ్లెక్ట్ అయినాయి. రీసెంట్గా ఒక 5 days 1 week back పెట్టిన బెట్టింగ్ యాప్ వీడియోకి సంబంధించి కూడా ఛానల్లో డిలీట్ చేయడమో ప్రైవేట్ చేయడమో జరిగింది. ఇక్కడ నేను అన్వేష్తో పాటు అన్వేష్ హ్యాండిల్ చేసే ఎవరైతే ఎంసీఎన్ ఉన్నారో వాళ్ళకి అండ్ కొత్తగా యూట్యూబ్ని కెరియర్ కిందకి చూస్ చేసుకునే మీ అందరికీ నేను ఒక సింపుల్ పాయింట్ ఒకటి చెప్తాను. యూట్యూబ్ అల్గారిథం వర్క్ అయ్యేది ఏంటి అంటే, మన ఛానల్స్లో ఏవైతే వీడియోస్ ఉన్నాయో ఒకదాని తర్వాత ఒకటి as the content grows up your channel will start getting views. Simple. ఇప్పుడు ఏమవుతుంది అంటే, ఈరోజు ఒక వీడియో పెట్టాం, నాకు ఒక 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఆ 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి, ఇది కాంట్రవర్షియల్ వీడియో, 5 మిలియన్ వ్యూస్ వచ్చాయి.
సెకండ్ డే నేను ఆ వీడియోని తీసేసాను. ఫస్ట్ టైంకి ఏం కాదు, సెకండ్ టైంకి ఏం కాదు, థర్డ్ టైంకి కూడా ఏం కాదు. కానీ గ్రాడ్యువల్గా రిపీటెడ్గా అదే ఎక్సర్సైజ్ చేసి, అంటే ఒకళ్ళ మీద బురద జల్లి ఆ వీడియోని తీసేస్తా, నాకు రావాల్సిన డబ్బులు నాకు వచ్చేసాయి. ఇలాంటి స్ట్రాటజీస్ ఎవరైతే ప్లే చేస్తారో ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది ఆ అల్గోరిథంని, ఆ ఛానల్ రీచబిలిటీని తగ్గించడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎవ్రీ 1 వీక్ 10 డేస్కి ఏదైతే పెడుతున్నారో దాని రీజన్ ఏంటంటే నా ఛానల్ గ్రోత్ ఆగకుండా ఉండాలి అనేసి. But for your information Anvesh, channel reachability already డౌన్ఫాల్లోకి start అయింది. మీరు గనక మీ ఛానల్ స్టాటిస్టిక్స్ కనుక చెక్ చేసి ఉంటే మీ సిటిఆర్ రేషియో ఏదంటే క్లిక్ త్రూ రేషియో అంటారు. ఈ సిటిఆర్ రేషియో ఏదైతే ఉందో అది చాలా దారుణంగా పడ్డం స్టార్ట్ అయింది. మోర్ ఓవర్ ఏంటి అంటే బ్రౌజ్ ఫీచర్స్ అండ్ సజెషన్స్ ఏదైతే గుడ్ ట్రాఫిక్ సోర్స్ అనేసి మనము యూట్యూబ్లో అంటామో ఆ గుడ్ ట్రాఫిక్ సోర్స్ మీకు గ్రాడ్యువల్గా తగ్గుతుంది. ఇంప్రెషన్ రేట్ అంటే ఇంతకుముందు మీరు పెడితే మీ ఫ్యాన్స్ అందరికీ గంటలో 10 లక్షల ఇంప్రెషన్స్ వెళ్ళేవి, 1,00,000 వ్యూస్ వచ్చేవి. కానీ ఇప్పుడు 10,000 ఇంప్రెషన్స్ 20,000 ఇంప్రెషన్స్కి వెళ్తుంది. ఇది కనుక మీరు ఒకవేళ ఇప్పుడు యాక్ట్ చేసుకోకపోతే ఫర్దర్గా మీ ఛానల్ అనేది డెడ్ అవ్వడం 100% పాసిబుల్ ఉంది. మీకు మీరు ఎక్కడున్నారో తెలియదు, ఏ ప్రాబ్లంలో ఉన్నారో తెలియదు. కానీ as a content manager and a YouTuberగా ఒక సపోర్ట్ కోసము నేను మీకు ఒకటి చెప్తున్నాను. ఒకవేళ మీరు గనక మీ పాత వీడియోస్ని గనక ప్రైవేట్ చేసి ఉంటే డిలీట్ చేస్తే మీరు చేసేదేం లేదు. The most biggest mistake in YouTube industry is deleting a video. That means ఆ యుఎస్ గూగుల్ యుఎస్లోనే కదా ఉంది, ఆ దేడిదిమగ్గాళ్ళకి పెద్ద బుర్రలు లేవు. నా దగ్గర ఒక మూవీకి రైట్స్ ఉన్నాయి సంవత్సరం పాటు. నెల రోజుల కిందట నేను ఛానల్ స్టార్ట్ చేసి నెల రోజులు నేను మూవీ పెట్టేసుకుని నా రైట్స్ అయిపోయినాయి కదా అని చెప్పి డిలీట్ చేసినా సరే ఇన్అప్రోప్రియేట్ యాక్షన్ అన్న దీంతో ఛానల్ గ్రోత్ని తగ్గించే మెంటాలిటీ ఆ యూట్యూబ్ది. అట్లాంటిది ఇన్ని లక్షలు కోట్ల రూపాయలు సంపాదించే ఒక ఛానల్ సడన్గా 100-200 వీడియోస్ డిలీట్ చేస్తుంది, ప్రైవేట్ చేస్తుంది అంటే ఛానల్ ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇది అన్వేష్కి నేను కమెంట్ చేయడానికి కాదు, ఈరోజు నేను మీ ముందుకు వచ్చింది ఒక సజెషన్ ఇవ్వడం కోసం మాత్రమే వచ్చాను. ఇది నా ఛానల్ అన్బయాస్డ్ ఉంటుంది. అండ్ ఇదే విధంగా ఇంకా ముగ్గురు నలుగురు ఐదుగురు అందరి పేర్లు తీసుకుంటూ వెళ్ళడం అయితే కష్టం. కానీ ఏవైతే మేజర్ Allegations జరిగాయో, Uma Telugu traveller, Ravi Telugu traveller, Baiya Sunny Yadav, ఈ ముగ్గురు గురించి వీళ్ళ ఛానల్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అన్నది ఒకసారి చూసుకుందాం.
2 years back, 2.5 years back Anvesh జల్లిన బురదతోటి పాపం ఉమా తెలుగు ట్రావెలర్ బతుకైతే మాత్రం హీనంగా తయారైంది. ఎంత ట్రావెల్ చేసినా సరే వ్యూస్ అనేవి వచ్చేవి కాదు. లాస్ట్ 6 మంత్స్ నుంచి కనుక డేటా అనలైజ్ చేస్తే మాత్రము స్టాండర్డ్ గ్రోత్ ఉంది. 1 lakh నుంచి 5 lakhs మధ్యలో రెగ్యులర్గా తన వీడియోస్ అనేవి వస్తున్నాయి, అంటే వ్యూవర్షిప్ వస్తుంది. సో అతను ఎంత ఎర్న్ చేస్తున్నాడు ఇవన్నీ కొంచెం సేపు మనం పక్కన పెట్టి కూర్చున్నా సరే అతని ఛానల్ ఒక స్టెబిలిటీలో ఉంది, ఎటువంటి డౌన్ఫాల్ లేకుండా. ఇప్పుడు అది గ్రో అయ్యే పర్స్పెక్టివ్ అనేది పెరుగుతోంది. రీజన్ ఏంటి అంటే ఇక్కడ నా అన్వేష్ కంటెంట్ ఏదైతే రావట్లేదు, ఈ వ్యూవర్స్ అందరూ కూడా అందులోకి స్విచ్ అవుతున్నారు. ఇది ఎక్కడ చూడొచ్చు అంటే మనము అనలిటిక్స్లో దీన్ని క్లియర్ కట్గా చూడొచ్చు. People who viewed other channels అంటే ఇక్కడ వేరే ఏ ఛానల్స్ చూశారు ఇంతకుముందు అది తెలుస్తుంది, ఎవరు వీడియోస్ చూశారు అన్నది తెలుస్తుంది, ఇవన్నీ ఉంటాయి. సో ఉమా తెలుగు ట్రావెలర్కి చెప్పేది ఏంటి అంటే కీప్ డూయింగ్ గుడ్ కంటెంట్. కానీ ఒకటేంటి అంటే I understand you are a budget traveller, but you need to show up something really good to attract more of your audience. Sentiments will not work every time. Coming to Ravi Telugu traveller, ఇతని గురించి నాకు పెద్దగా తెలియదు. మోస్ట్లీ నా ఏజ్ గ్రూప్లో ఉంటారు కావచ్చు, 48-50 టైంలో. ఇతను ఓపిక మెచ్చుకోవాలి. రీజన్ ఏంటి అంటే in that good age if is travelling a lot really good. Yeah, ఇతను చూపించేది ఏంటి అంటే హై స్టాండర్డ్ లైఫ్ స్టైల్ని చూపిస్తాడు. అండ్ మేబీ కొన్ని ఇంప్రూవ్మెంట్స్ ఉంటే మాత్రం వర్కౌట్ చాలా బాగా అవుతుంది. ఇక్కడ ఈయన ఛానల్ 80,000, 1 lakh, 1.5 lakhs viewership ఉంటుంది in weeks of time. 1 day and 2 day అంటే రియల్ టైం కనుక మనము ఒక ఛానల్ చూస్తే 48 అవర్స్ కిందకి క్యాలిక్యులేట్ చేస్తారు. 80,000 to 1.5 lakhs వరకు వెళ్తుంది. I'm sure ఇంత వ్యూవర్షిప్ తోటి he will not be able to make up his expenses. ఆయన ట్రావెల్ చేసే దీనికి ఎక్స్పెన్సెస్ కాదు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే కంటెంట్ ఎవరైతే కష్టపడి చేస్తున్నారో ఆ కంటెంట్లో వ్యాలిడిటీ ఉంది, పాయింట్ ఉంది, లాజిక్ ఉంది, అండ్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే వ్యూ ఏదైతే ఉందో అన్బయాస్డ్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళకి మీరు కొంచెం సపోర్ట్ చేయండి. ఏవేవో కేసులు వచ్చాయి అని చెప్పేసి బన్నీ సన్నీ యాదవ్ కనిపించట్లేదు అసలు. అతనికి మనందరి సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. రీజన్ ఏంటి అంటే ఒక ఎఫర్ట్స్ ఇచ్చే యూట్యూబర్, కంటెంట్ మేకర్ వెళ్ళిపోయాడు అనుకోండి, చెత్తగాళ్ళు చాలామంది వస్తున్నారు. ఏం కంటెంట్ లేకుండా కూడా 10 లక్షలు, 20 లక్షలు వ్యూవర్షిప్ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ నా రిక్వెస్ట్, సజెషన్ కొత్త యూట్యూబర్స్ ఏంటి అంటే కంటెంట్ మీద మాత్రమే ఫోకస్ చేయండి, మిగతా దేని మీద కూడా కాదు. మీరు కంటెంట్ని ఎలా చూపిస్తున్నారు మీ చాయిస్. ఆ కంటెంట్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది అన్న దాంతో లాంగ్ రన్లో మీకు మంచి అడ్వాంటేజ్ ఉంటుందే తప్ప ఈ పర్టికులర్ కంటెంట్ క్రియేషన్ ఇండస్ట్రీలో మీకు ఎక్కడ కూడా లాస్ అనేది రాదు. So I wish all the best to Anvesh. తొందరగా వచ్చి వీడియోలు చేయండి, చేసే వీడియోలు జనాలకు ఉపయోగపడేవి చేయండి. మీరు చేసిన డొనేషన్ ఏదైతే ఉందో 30 lakhs చిన్న అమౌంట్ కాదు, అది మీ హార్డ్ ఎర్న్డ్ మనీ. అఫ్కోర్స్ ఎట్లా ఎర్న్ చేశారన్నది పక్కన పెట్టినా సరే ఆ ఇచ్చే మనసు ఉంది కదా, I appreciate for that. 30 లక్షలు మీరు పే చేశారు అండ్ జనరల్గా అయితే అవసరం లేదు కదా, బట్ స్టిల్ మీరు చేశారు అంటే God bless you for that. Next, తొందరగా కంటెంట్ చేయడం స్టార్ట్ చేసి మిగతా యూట్యూబర్స్ అందరితోటి నార్మల్ ఫ్రెండ్లీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేసి అందరూ కలిసి ఎదిగితే ఒక మంచి స్ట్రాటజికల్గా గ్రో అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటున్నాను అంటే ప్రాపర్ కంటెంట్ చేసే యూట్యూబర్స్ని యూట్యూబే రికగ్నైజ్ చేసి వాళ్ళని పిలిచి వాళ్ళ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం కోసము పాసెస్ ఇచ్చి ఒక 2 days 3 days ఈవెంట్స్కి పిలిచి మిగతా క్రియేటర్స్ అందరితోటి కల్పిస్తుంది. కానీ ఇలా ట్రావెల్ చేసే వాళ్ళకి పిలిచినా సరే ఆపర్చునిటీస్ రావు. ఇప్పుడు Allegations చేస్తే ఆ ఆపర్చునిటీస్ ఎప్పటికీ రావు. కాబట్టి చెప్పేది ఏంటి అంటే కంటెంట్ని ప్రాపర్గా చేద్దాం, జనాలకి యూస్ఫుల్ అయ్యే పాయింట్స్ మాత్రమే మాట్లాడదాం. నెగిటివ్ మాట్లాడితే చాడీలు, గాసిప్స్ ఇలాంటివి ఏవి చెప్పినా సరే వ్యూవర్షిప్ వస్తుంది. ఎందుకంటే ఒక పర్టికులర్ బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్కి ఎప్పుడు కావాల్సింది అవే. ఎంత మంచి కంటెంట్, ఎంత మోటివేషనల్ కంటెంట్ ఉన్నా సరే దాని మీద ఒక లైక్ పడదు. కానీ పక్కింటి కిటికీలో నేను చూసిన ఈ విషయం అన్న టర్మినల్ తోటి ఏదైతే ఉందో గంటలో 10,000 లైకులు పడతాయి. చేసేదేదో మంచి కంటెంట్ చేద్దాం, మన కమ్యూనిటీని ప్రాపర్గా గ్రో చేద్దాం. Thank you so much. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఒక కమెంట్ చేసి, ఒక లైక్ చేసి, పాసిబిలిటీ ఉంటే ఈ వీడియో ఎవరికైతే చూపిద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. Good day. Catch you back with next video.